Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జ్యోతిష్యం, వాస్తు గురించి నిజమైనటువంటి సత్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి అష్టదిక్కులలో ఈశాన్యంలో మనం తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం అని గురించి మాట్లాడుకుంటాం. తూర్పు ఈశాన్యం నుంచి సౌర సంబంధమైనటువంటి శక్తులు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి. ఉత్తర ఈశాన్యం నుంచి అయస్కాంత శక్తులు ప్రవహిస్తూ ఉంటాయి. అందుకే ఏ ప్రాంతంలోనైనా సరే, ఎక్కడైనా సరే ఈశాన్యంలోనే దైవ చిత్రపటాలను పెట్టి దైవారాధన చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే ఈ రెండు రకాలైనటువంటి శక్తులు ఆ ప్రాంతంలోనే దొరుకుతాయి కాబట్టి అక్కడే దైవారాధన చేయడం వల్ల ఆ శక్తి ఆ ఇల్లంతా ప్రసరించి ఇల్లు దైవశక్తితో నిండుతుంది. ఇటు అయస్కాంత శక్తి, అటు సౌర సంబంధమైనటువంటి శక్తులతో ఆ ఇల్లు అద్భుతంగా తయారవుతుంది. వాస్తవానికి ఇది నిజమైనటువంటి జ్యోతిష్యం, ఇది నిజమైనటువంటి వాస్తు. ఈ సత్యాన్ని తెలుసుకుని మీ ఇల్లు వాస్తుకు అనుగుణంగా ఉందా, జ్యోతిష్యపరంగా సౌర సంబంధమైనటువంటి శక్తులు ఇంట్లో ప్రసరిస్తున్నాయా లేదా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అది చేయాలి అంటే మరలా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ బాక్స్లో వాస్తు అని టైప్ చేయండి. ఇలా 12 మందికి ఈ ఛానల్ని, ఈ 12 మంది చేత ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి దీంట్లో కనబడేటటువంటి నెంబర్కి కాల్ చేస్తే మీ ఇల్లు వాస్తుకు అనుగుణంగా ఉందా, సౌర సంబంధమైనటువంటి శక్తులు ఇంట్లో ప్రాపర్గా ప్రసరిస్తున్నాయా లేదా అనేది తెలుస్తుంది. నమస్తే.